Hi friends, welcome to my channel Little Sisters Vlogs. ఈరోజు మన ఛానల్లో ఈజీగా రెడీ అయిపోయే క్యారెట్ ఫ్రై రెసిపీ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి.
ముందుగా మనం క్యారెట్ ఫ్రైకి కావాల్సినవి చూద్దామండి. ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలానే వెల్లుల్లి, సాయిపప్పు, జీలకర్ర, వెల్లుల్లి ఇవి మూడింటిని నేను క్యారెట్ ఫ్రైలోకి పొడి చేసేదానికి యూజ్ చేస్తానండి. ఈ మూడింటిని మిక్సీ పట్టేసుకొని ముందుగానే పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా నేను పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. అంతే అండి. కొంచెం ఉప్పు, పసుపు, కారం, ఆయిల్, అంతే అండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న వెల్లుల్లిని ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత వెల్లుల్లి అనేది ఫ్రై అవ్వకముందే క్యారెట్ వేసేయాలండి. క్యారెట్తో పాటు వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోతుంది. 2 నిమిషాల పాటు క్యారెట్ని ఇలా కలుపుకోవాలండి. క్యారెట్లో ముందుగానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అనేది ఇలా ముందుగా వేసుకోవడం వలన క్యారెట్ ముక్కలకి సాల్ట్ అనేది బాగా పడుతుంది. ఇలా సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకోవాలి. ఇలా 5 to 6 minutes boil అయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, క్యారెట్ అనేది హాఫ్ వరకు బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదండి. మనం దగ్గరే ఉండి నిదానంగా వేపుకోవాలి.
చూడండి, 10 నిమిషాలు వేపుకున్న తర్వాత క్యారెట్ అనేది ఈ విధంగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, అలానే కొంచెం కారం వేసుకోవాలి. కారం అనేది మనం తినే స్పైసీని బట్టి వేసుకోవాలండి. ఫ్రైలకి కారం అనేది ఎక్కువగా పట్టదు. ఇలా వేసుకున్న తర్వాత మరో 2 నిమిషాలు ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకోవడం వలన కారం అనేది పచ్చివాసన పోతుంది. ఇలా 2 నిమిషాలు వేపుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పుట్నాల పప్పు పొడి వేసుకోవాలండి. అంతే అండి, క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి, క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందామండి.